ఆల్రెడీ తమ్నేల్ చూసి ఉంటారు కదా, చాలామంది నాకు తెలిసి ఈ చికెన్ కర్రీని అయితే ట్రై చేసి ఉండరు. అయితే ఎవరైతే ట్రై చేశారో వాళ్ళు నాకు కామెంట్లో పెట్టండి. ఇక ట్రై చేయని వాళ్ళైతే తప్పకుండా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మరి ఏమేమి వేశాను, ఎంత వేశానో మిస్ అవుతారు కాబట్టి తప్పకుండా వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వస్తుంది, ఇలా బ్లాక్ కలర్లో ఏం వేశాను, ఎంతెంత వేశానో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. ఒక్కసారి చేసుకున్నారంటే మీరు డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ఇంకా మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. కడాయి పెట్టుకొని ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేసుకుందాము. కొద్దిగా బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక 4-5 లవంగాలు, ఒక 2 ఇలాచీలు వేసుకొని సన్నగా ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. సో చూసారు కదా, ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయినాక ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై చేసుకుందాము. ఇంక ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నాను. సో చికెన్ వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుందాము. ఇంక ఇప్పుడు ఇలా మగ్గిన దాంట్లో కర్రీకి సరిపడా ఉప్పు, కారము వేసుకోండి. కలిపేసి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. నేను ప్రతి నాన్ వెజ్ చేసినప్పుడు ప్రతిసారి చెప్తూ ఉంటాను, కారం వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. లేదంటే మీరు ఎంబటే నీళ్ళు పోస్తే మనకి కారం స్మెల్ వస్తుంది కాబట్టి కారం వేసి ఒక 2 నిమిషాలు అట్లా మగ్గించుకోవాలి. సో చూసారు కదా, ఒక 2 నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత ఇంక ఇప్పుడు ఒక 3 స్పూన్ల పెరుగు వేసి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అట్లా ఉడికించుకుందాము. ఇంక ఇప్పుడు మన మెయిన్ మసాలా కదా, అది ఫ్రై చేసుకుందాము. కడాయి పెట్టుకొని నల్ల నువ్వులండి, ఇవి మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతాయి. నల్ల నువ్వులు ఒక స్పూన్ దాకా వేసుకోండి. అంటే పెద్ద స్పూన్ వేసుకున్నాను. వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ పొడి మీరు మిగతా కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఏ కర్రీలో వేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా నా నెక్స్ట్ వీడియో కూడా చూడండి. సో చూసారు కదా, ఇలా మంచిగా సిమ్లో వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకుందాము. సో చూసారు కదా, ఇక్కడ మన చికెన్ ఒక 5 నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత ఇంక ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు వేసుకోండి. ఈ కర్రీ మనకి ఎక్కువ గ్రేవీలా ఉండదు, కొంచెం సెమీ గ్రేవీలా ఉంటుంది కాబట్టి మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి. జస్ట్ అలా కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా ఆల్మోస్ట్ మంచిగా చికెన్ మొత్తం ఉడికించుకుందాము.
సో చూసారు కదా, చికెన్ ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఇందులో మనం చేసుకున్న పొడి ఉంది కదా, నువ్వుల పొడి, అది 1.5 స్పూన్ దాకా వేసుకోండి. సో మనం చెప్పాను కదా మీకు ఇంతకుముందే, ఈ పొడి మిగిలింది కదా, మనం దీన్ని ఇంకో కర్రీలో వేసేసుకుందాము. ఆ కర్రీ ఏంది అనేది మన నెక్స్ట్ వీడియో చూడండి. ఇంక ఇప్పుడు ఇందులో ఒక స్పూను గరం మసాలా వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మన black chicken అనేది రెడీ అయిపోతుంది. సో మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోండి. సో ఇలా 2 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేశాను. ఇంక ఇప్పుడు ఇందులో నిమ్మరసం, కొంచెం తగినంత నిమ్మరసం, ఒక హాఫ్ చిప్ప నేను వేసుకున్నాను. ఇలా నిమ్మరసం వేసుకొని ఇంక ఇప్పుడు దీన్ని మీరు రైస్కి కానీ చపాతీ, పూరి దేంట్లోకైనా తినండి. చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నాకు తెలిసి మీ అందరికీ టేస్ట్ నచ్చుతుంది. ఒక్కసారి కనుక టేస్ట్ చూసారంటే ఇంకా చికెన్ కర్రీని ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టే ఉంది. మరి ఇంకా లేట్ చేయకుండా మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మిస్ అవ్వద్దు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నా వీడియో ఎప్పుడు వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఎమ్మటే వీడియో చూసి మీరు కూడా ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ట్రై చేయండి.